ఇచ్చిరే కొంచెం. పింఛని 31 తేదీ వస్తాదంట చూడు, 31 ఇచ్చారంట, ఇచ్చే.
శనివారమే.
శనివారమే.
పింఛని. ఆ బాబు వచ్చి చెప్పిపోయా ఇప్పుడు మా కొత్త రూములు అందరికి.
నాయనా, నా దగ్గర పంపి.
పంపించాను.
అంతే కదా.
మీకు అక్కడ
పోయినసారి ఎవరు ఇచ్చినారు నీకు?
ఆ?
అక్కడ.
పోయినసారి ఎవరు ఇచ్చినారు?
అది ఎవరో మర్చిపోయినా.
బొరుగులు తీసుకురా.
సలాం అలైకుం భాయ్, బాషా భాయ్.
దర్గా పోయినారంట కదా మీరు?
భాయ్, భాయ్.
ఏ, తిన్ని.
సలాం అలైకుం.
ఎప్పుడు వచ్చినాడు తాత? పొద్దున వచ్చి పోయినాడు ఇద్దరు.
Direct piece. Direct egg piece.
Direct egg piece దేనే.
బొరుగులు ఏమి?
అవి ఎద్ద వాళ్ళు పెట్టినాడు.
వాళ్ళు ప్రసాదం ఇచ్చింది.
అదే దర్గాలో పెట్టింట.
Direct egg piece they.
దర్గాలో బొరుగులు లేవు.
ఏదన్నా కాదులే.
బాగాలేదంట రా చింటూ తాతకు. తాత, వీడు ఎవరు చెప్పు.
ఏం బాలేదా తాత? జోలో చిప్పు తింటావా?
బాగాలేదు.
జోలో చిప్పి మళ్ళా తాతకు.
పిలిచకుండా చెప్పు హాస్పిటల్ కన్నా.
ఓ, పోదామా హాస్పిటల్కు?
తిని తాత, ఇది తాత.
తాత. వద్దులే, తినలేదులే పాపం.
ఏ, బొరుగులు తిని.
లేదు, అదే పని నుంచి తెచ్చిన.
నీ ఆరోగ్యం, ఆరోగ్యం, లేలే, ఆరోగ్యం బాగాలేదు అన్నాలే.
కాదు.
కాదు పా, ఇంతమంది
పెట్టినట్లే, పెట్టినట్లే.
తాత, ఫోటో తీద్దాం.
పద్దనాంచి లేదే.
ఏ?
ఏ, కొంచెం కారం ఉంటుంది, ఏం కాదు.
అది తీయగా ఉంటుందిలే, ఇది తిను. అది కారం ఉంది, తీయగా ఉంటుందిలే. ఇది తీయగా ఉంటుందిలే పెద్ద. అట్టే దాంతో పాటు నవ్వులు. చూడు.
బాగా తీసినాలే.
ఫోటో, ఫోటో.
పెడతాలే, పేపర్కి వేసినాంలే.
మాకు పద్దనాంచి ఇకపోతే కదా మీ తాత వచ్చానికి ఇస్తాను.
నీళ్ళు లేరా?
నీళ్ళంటే రే.
ఏదా? అది
కూర్చో, నీళ్ళు తెచ్చాను, ఆడే కూర్చో. నేను నీళ్ళేరా?
అంతా చంపుతుందంటే.
నేను నీళ్ళు తెచ్చపో, కూర్చోపో. ఇవి నీళ్ళు కడి కడి బండలు చూసేవి. నేను నీళ్ళేరా? ఏయ్.
ఈతదే పాపం.
అరే, బాగా చెప్పేది బోరే రేపు 6 గంటలకి.
దేవి తిను, అందులో మాట్లాడాలి.
6 గంటలకి.
వద్దులేరా?
యాయొద్దులే.
కారు నుంచి అది.
కృష్ణాపురం ఆరో రోడ్ల నుంచి.
కూర్చో. చక్కెర తెల్లా?
చక్కెర తేపరా కోడి రందా.
ఏం బా, ఏం బొరుగులు అంతమంది వచ్చాయి?
అంత ఇచ్చినారు రా ఒకటి మరి, ఇంకా పెద్దది.
నేలకు వెళ్ళిందేమోలే. ఆ నేలకు వెళ్ళిందే తాత.
ఒక ప్రైవేట్ తప్పించినా.
అది దానేటికి పోయింటది.
అది కావు. జోలో చిప్పది.
పానం ముప్పరి.
మరి పద్దనాంచి మేము ఉన్నాం, మాకు ఇయ్యలేదు.
అన్నీలే, కూర్చో.
కాదు, చక్కెర తెల్లా? లే, చక్కెర తెల్లా?
పంపించినావులే.
ఇదో ఇది తిను. మా వాళ్ళు పట్టు, కురుకురే. పట్టు.
తట్టుకోరా నీ బాబు.
వాకిలి కంటే.
ఏంది ఎప్పుడు ఇంటికి వచ్చినా
లే, చక్కెర తేరా.
ఈరా, చక్కెర వేయి.
మంచి కోరి చెప్తాను అది.
ఏ, అన్నీలే, వద్దు.
కురుకురేలు అవి. ఇదో చక్కెర వేసుకో. చక్కెర వేసుకో.
చక్కెర తింటే కళ్ళకి నీళ్ళు
ఏ పొప్పర్ మీద తినద్దు, చెడ్డ నాగుడివి. నువ్వు బాగా వచ్చినావు.
అరే మా అమ్మ వాసిలకి పోయాను బేట.
ఐదు వందలు తీసుకోరా.
కాదు, యాదిచ్చే తినేదని అడగ తినేటని మాదిరి.
ఏ
ఈడో కూడా.
కన్ను కనపడతలేదు లేదంటే.
మళ్ళీ అట్ట తింటే ఎట్ట తింటావు? ఆయన కడుపు కన్నం కాదు తినేది నువ్వేమన్నా.
కళ్ళలో ఎర్రగైంది తాతకి మంట.
అమ్మా.
నాది పొప్పర్మెంట్
యాది పడితే అది తినేది ఏముంది తింటే ఏ కదా చూసుకోవాలి కదా.
కాదు.
అది పులకాయలు ఎక్కువ తిన్నావా? అది
ఎర్రగా దానికంటే ఎర్రగా తెచ్చింది.
కాదు, నువ్వేనా అట్లా మాట్లాడేది?
ఏది నాలుగు తాత?
ఎర్రగైంది నాల.
అదే నేలగా పగులుతారా పులజారేటకి?
అయిపోగా. లేవులే, నీళ్ళు ఫ్రిడ్జ్లో లేవుగా.
నీళ్ళు తాతావా?
చక్కెర ఇచ్చినావులే.
నీళ్ళు ఇచ్చినావులే.
ముసలి
అన్న తిడితే తాగు, అయిపోయింది ఆయనటి.
యాదొద్దు.
చాలా ఇచ్చారా మళ్ళీ ఇచ్చారా?
కాదు తాత,
పిల్లోనా నేనేమన్నా
కాదు, ఎట్టుంది తాత? చాలా మంటుంది కదా అది.
మంటుంది ఎట్లుంది
అంటే
వాడు బొరుగులో ఏమైనా కలిపినాడా? కారం పొడి వేసుకొచ్చావా ఏమన్నా?
కాదా? ఈ మంటకు బెల్లం లేస్తుంటది.
పట్టుకోరా, ఆట కొట్టకూడదులేనా?
ఇందాకైనా మీరు మాట్లాడేది
ఊరికిలే ఊరికిలే, కూర్చో.
కూర్చో కూర్చో.
ఏం ఆడింది? ఎత్తి తెంగుతాడు,
నువ్వు ఎట్లు తగ్గుతావు?
ఎత్తి తెంగుతాడు.
ఏందిరా?
తులసాయం తింటావు. నేను ఎవరికి ఒక దొమ్ము తినలే.
కదా
ఏమన్నా ఇప్పుడు నేను
నేను ఏం మారిపోవడం, ఏం తింటావు?
ఇదో వాడు
ఏమన్నా నేను ఇప్పుడు చెప్పు.
వాడు కుక్కను కూడా కొడతాడు, మంజోలికి పోతున్నావు.
నా కథ నీకు తెలియదేమో,
వాడు
నాకంత తినలేదే.
వాడి కథ నీకు తెలుసు.
నా నేను నాకు ఏటేది చెప్తారు.
నా కథ తెలియదేమో, నీ ఇష్టం. ఏం నేను రాము, అంత దూరం అవసరమా?
ఏంది చూసుకునేది?
రవి, నన్ను పంపిస్తావు లేదా?
వద్దులే. ఏంటి అదేం బాగా నీకు బాగా అయ్యేంత వరకు పంపించకూడదు అది. ఎట్లా మళ్ళీ మాకు పని.
నువ్వు కనిపించే పాటైతే వద్దు నువ్వు.
ఏం మంటుంది తాత?
ఆడ పడుకుంటా తీరా తీసా
చింటూ అయ్యి చింటూ
లేలే, కొంచెం మంట తగ్గినా వదిలే.
డౌట్ కూడా తింటాడు కారం పొడి అనేది కూడా.
కారం పొడి ఏం కాదు, ఇద్దరు తింటాను తింటగా.
తిని తాత, బ్యాటరీ వీక్ అవుతుంది మళ్ళా.
అయితే
అవి మంటలో
చక్కెర
నీకు టెంపర్ నీకు అది లేదా లేదేనా?
కాదు, మంటకు కాదు, మంటకు బెల్లం లేదంటది.
చక్కెర.
రవి, నాకు వద్దు ఇట్లాంటి
వాళ్ళే వాళ్ళే అట్లా వద్దులేరా తాతకు, మెట్ట కొడతా.
తాత ఏ అది తింటావా? బెల్లం పాక ఇచ్చా.
ఇదో నీళ్ళు తాగు.
ఎట్లుంది తాత? పచ్చిమిరపకాయలు ఎట్లుందా?
వాడు ఆ నీళ్ళది అయినాడు తిండుగాడు.
ఏం కాదులే, కలుసుకుంది అయినా అది.
కాదు, అది బెల్లం అది తింటావా?
దేవుడు అంతే చింటూ.
తాత, నీకు ఎంతో రోగం ఉంది, చచ్చిపోను.
జోలో చిప్పు తింటావా? మంట తగ్గుతుంది.
కాదు తాత, నీకు ఏందో రోగం ఉంది, చచ్చిపోతావు ఎట్ట?
నీకు క్యాన్సరే.
రవి,
చచ్చిపోతాడే.
లే అవునులే, వద్దులే వద్దులే, అనాకర్రా మాటలు, వేరే మాటలు అన్నారు.
దయచేసి నీ ఇంటికి వచ్చి నన్ను ఈ మాటలు అనిపిస్తావు చూసావా?
హిందీలో హిందీలో అన్నారు, హిందీలో అన్నారు.
ఏ కోడిగా వాడు చూడు, వాడిని గుద్దకో.
ఏ గుజరకోవా, నీది ఎంతరా?
ఏ ఎంత రేట్ చెప్పు.
हमको मालूम है तुम बेटो.
వాడు చూడు, బండకైతే ఎంగలంటా హిందీలో.
కూర్చో కూర్చోపో.
ఏం ఎంత మటుకు మాట్లాడతావు జై?
పద్ధతి కావాలి అది. సరే, ఆడికి తీసుకురా తాతని.
కాదు తాత.
పోతాలే తాత, కూర్చుంటాలే.
రే రే
తలకాయ మీకొని
రే
బాగుంటుంది కదా.
తాత, మా వాకిలి మడగడు కూర్చో, కూర్చోరు చెప్పు.
ఏది
మంట తగ్గినరా, నేలకు పైసలు అవుతావు నువ్వు ఏడన్నా ఎత్తిపో.
ఊరని నా గాలి
ఇసరారా
ఇది రాలేదే.
మీరు మీ పిల్ల చెట్ల చేయకని.
ఇసరారి
ఏ నువ్వు బయట ఉన్నావు కాబట్టి బతికిపోతున్నావు, లేకపోతే సంతోషం చెప్పరా.
తీరా తీరా.
సరా అంటే వద్దులే, నువ్వు కూర్చోరని చెప్పు.
ఇదేనా?
వారని.
రమ్మనేది.
నీకు ప్రైజ్ వచ్చింది ఇక్కడ.
యా ప్రైజ్ వద్దులే ఇక.
నీకు ప్రైజ్ వచ్చిందిరా.
తాత రోజు
డోర్ తీసాడు చూడు.
బొరుగులోనే ఏదో కలిపినారు తాతకి.
కాదు, నీకు నీకు గిన్నె బొక్కల గిన్నె తగిలింది ప్రైజ్లో.
దయచేసి తీయనైనా. యా తగ్గుతుంది, నువ్వే తీసుకో.
కాదా, ఆయమ్మను పెట్టుకునే ఉంటానే.
ఇటు తాత గారు, వెనక రామాట.
నాకొద్దు.
వాడు వీడు అనేది ఇదేడు.
ఏయ్, తీరా. ఏది ఇంట్లో?
వాడు కోడిగాడు వేసినాడు బేట. ఇదో చూడు, తీయండి.
చూడు రవి, ఇట్లయితే గోపాలికి రాను, రాను, రాను.
నువ్వు 5 నిమిషాలు కూర్చో, కూర్చో, కూర్చో.
ఏం నాకు ఇట్లా? ఎన్ని,
నీకు మూతి వాస్తుందట, మళ్ళీ ఎత్తిపోతావు ఆడనా. దాని ఏటికి ఆడ.
అలా పూకల్లో పడ్డా. వాడి అమ్మ పూకు, నేను మంచి కొడితే చెడ్డకు లేదా?
పా, కూర్చోపో తాత. మరి చూడు.
ఏంది?
కూర్చోపో తాత. ఊరికే ఆడ కూర్చోపో. ఆడ కూర్చోపో. కూర్చోడా.
ఎక్కడి ఆనందంగా ఏమేమి నేనేం ఎవడో అమ్ముకుంటాను నిన్ను.
కూర్చో, కూర్చో.